శివుడు అడ్డనామాలు, శ్రీ మహావిష్ణువు నిలువు నామాలు ధరించడానికి కారణాలు. శివకేశవుల మధ్య భేదం లేనప్పటికీ వారి వారి నామాల్లో వ్యత్యాసం ఉండడానికి కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. ఈ నామాలు వారి వారి తత్వాలను, వారి యొక్క రూపాలను, వారి యొక్క శక్తులను సూచిస్తాయి. శివుడి అడ్డనామాలు. శివభక్తులు ధరించే అడ్డనామాలను త్రిపుండ్రం అని అంటారు. ఈ మూడు అడ్డుగీతలు శివుడి తత్వాన్ని సూచిస్తాయి. త్రిగుణాలకు ప్రతీక. ఈ మూడు గీతలు సత్వ రజ తమో గుణాలకు ప్రతీకలు. ఈ మూడు గుణాలకు అతీతంగా ఉండే తత్వం శివుడిదని ఈ అడ్డనామాలు సూచిస్తాయి. మూడు నేత్రాలు. శివుడికి మూడు కళ్ళుంటాయి. ఆ మూడో కంటి స్థానమును అడ్డగీత గుర్తు చేస్తుంది. కాలంపై అధికారం. శివుడికి మహాకాలుడు అనే పేరు కూడా ఉంది. శివుడిని మహాకాలుడు అని పిలుస్తారు. ఆయన భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు అధిపతి. ఈ మూడు అడ్డగీతలు ఆ మూడు కాలాలకు ప్రతీకలు. ఈ కారణాల వల్ల శివుడు, ఆయన భక్తులు విభూతితో అడ్డనామాలను ధరిస్తారు. ఇది లలాటం అంటే నుదుటి యొక్క మధ్య భాగం ఉండే ఆజ్ఞాచక్రం.